యవనస్తురాలైనటువంటి ఒక పాపకు అపవిత్రాత్మ దెయ్యం పడితే చాలా బలహీనమైపోతారు కనుక ఆమెను చూసిన వెంటనే వ్యాకుల పన్నాడు పౌలు గారు. అయ్యో పాపమని వ్యాకులపడి ఆ దురాత్మ అధికారం నుంచి, సాతాను బంధకం నుంచి ఆయన అమ్మాయిని విడిపించినాడు. విడిపించడం మేలే కదా, విడిపించడం మంచిదే కదా. రోగగ్రస్తులను, బీదలను, డాక్టర్ దగ్గరికి పోలేని వారిని, అలివి కాని మొండి అనారోగ్యములను బాగు చేయడము యేసుక్రీస్తు ప్రభువారు ఉచితముగా బాగు చేస్తున్నాడు, మంచిదే. అయితే ఇక్కడ ఏమైంది? ఆమె యజమానులు తమ లాభ సాధనము పోయెనని చూచి పౌలును శీలను పట్టుకొని గ్రామపు చావడిలోనికి అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయిరి. ఎవరు ఇక్కడ ఎవరు ఈడ్చుకుపోయేది? ఆమె యజమానులు. దెయ్యము పట్టిన ఆమె యొక్క యజమానులు తమ లాభ సాధనము పోయెను. అది ఇంపార్టెంట్ అనే విషయము, దాన్ని మనం టిక్ చేసుకోవాలి. దేనికోసం అగ్ని చేత కాలుస్తున్నారండి? ఎందుకు శ్రమ పెడుతున్నారు? 17, 18వ శతాబ్దంలో జాన్ వెస్లీ గారు మెథడిస్టు సంఘములో సేవ చేస్తున్నటువంటి జాన్ వెస్లీ గారు ఒక్కసారి ప్రసంగించడం మొదలుపెట్టేసరికి వేశ్యలు తమ వృత్తి జీవితమును మానుకున్నారు. నాటకశాలలు మూసివేయబడ్డాయి, సారాయి కొట్టులు క్లోజ్ అయిపోయినాయి. ప్రసంగం ఒక్కసారి నీ దేహము దేవుని ఆలయము, నీ ఆలయమును నువ్వు పాడు చేస్తే దేవుడు నిన్ను పాడు చేస్తాడు. దేవుడు పరిశుద్ధుడే ఉన్నాడు కాబట్టి నీవు పరిశుద్ధంగా ఉండాలి. నీ అనారోగ్యానికి, నీ దరిద్రతకు, నీ నష్టానికి, కష్టానికి కారణం నీవు రహస్యముగా దేవుని దుఃఖపెట్టి బాధపెట్టి చేసిన పాపాలే. ఆ పాపములను నువ్వు ఒప్పుకో, పశ్చాత్తాపడు, పరిశుద్ధుడిగా జీవించు. దేవుని కృప నీ మీదికి వస్తుంది, నువ్వు స్వస్థపడతావు, నువ్వు విడిపించబడతావు. ఆ పాపమును మానుకో, పాపమును ఒప్పుకో. ఈ బోధలు ప్రజలను ఆలోచింపజేస్తాయి. ఎందుకు ఈరోజు క్రైస్తవుల మీద దాడులు అంటే, వ్యభిచారం మానుకో, భర్తకు నమ్మకంగా ఉండు, మంచి మాటనే కదా. జ్ఞానం కలిగిన స్త్రీగా, మెలకువ కలిగిన స్త్రీగా కుటుంబం చుట్టూ, భర్త చుట్టూ, బిడ్డల చుట్టూ కంచె వేసుకో, మంచి మాట. భార్యను కొట్టవద్దు, భార్యను తప్ప మరి పరస్త్రీ జోలికి వెళ్ళవద్దు, దేవుని మాట, మంచి మాటలు. ఈ మంచి మాటల వలన ప్రపంచానికి మేలు జరుగుతుంది. కానీ ఎవరికి నష్టము? లాభ సాధనము పోయెను, లాభ సాధనము పోతుంది. వేషలు మారు మనసు పొందితే ఎంత నష్టమండి ప్రభుత్వానికి, ప్రజలకు. వ్యభిచారం చేసే పురుషులకు ఎంత బాధ అవుతుంది, కడుపులో మంట, అరే మాకు ఎంత కష్టమవుతుంది, మేము ఇష్టపడే జీవితం నుంచి మాకు ఎవరు లేరే, సారాయి షాపులు క్లోజ్ అయిపోతే నందికొట్కూరులో ఉండే తాగుబోతులకు, నందికొట్కూరులో ఉండే తాగుబోతులకే కాదు, ప్రపంచంలో ఉండే త్రాగుబోతులకు ఎంత సారాయి బిజినెస్ పెట్టి అమ్మి లాభము సంపాదించే వ్యక్తులకు 100 మంది రోజు 100 బాటిల్స్ కొనుక్కోపోతే వాడికి లాభం. దేవుని వాక్యం విని ఒక్కడు కూడా వచ్చి సారాయి కొట్టు వైపుకు పోకపోతే వాడికి ఎంత నష్టం? నష్టమా కాదా? ఆ నష్టంతో వాడు ఎవరి మీద కోపం పెట్టుకుంటాడు? సారాయి తాగని వాళ్ళ మీద కాదు వాడి కోపము, సారాయి తాగవద్దురా నాయనా అని బోధించే వ్యక్తుల మీద వాడికి కోపం. నాటకశాలలు క్లోజ్ అయిపోతున్నాయి, పబ్ సెంటర్స్ క్లోజ్ అయిపోతున్నాయి. పాపము నుంచి యవ్వన బిడ్డలు పరిశుద్ధమైన మార్గము వైపుకు తిరగడము చూచి తమ లాభ సాధనము పోతుంది. అంత బిజినెస్ మ్యాన్, అందరూ కూడా బిజినెస్ మ్యాన్సే దీంట్లో, మనకు అర్థం కావటం లేదు. కానీ ఏమి కూడా వాళ్ళకు లాభం లేదు. క్రైస్తవుడుగా ఒక వ్యక్తి మారితే నువ్వు తాగేవాడివి కదరా, మంచి బ్రాండ్, ఎన్ని వేల రూపాయలు నువ్వు తాగేది కాకుండా నీ ఫ్రెండ్స్ కూడా నువ్వు పార్టిస్తావు. నీవు మారు మనసు పొందితే ఎంత నష్టం అని సాతానుకు బాధ, అలాగే లాభాన్ని సంపాదించుకునేవారికి బాధ. ఇక్కడ పుతోను దయ్యము నుంచి విడుదల పొందుతున్న యవ్వనస్తురాల్ని చక్కగా విడిపించిన పౌలు గారిని గౌరవించేది ఒకటి, ఎంత మంచి వ్యక్తివయ్యా నువ్వు, ఇంత బాధపడుతున్నా, ఇంత దురాత్మల చేత దుఃఖపడుతున్న యవ్వనస్తురాలి జీవితాన్ని చక్కగా నువ్వు యేసు వైపుకు మలిచావు, మంచి పని చేసావు నాయనా, నీకు వందనాలు అయ్యా అనేది పోగొట్టి ఈడ్చుకుపోతున్నారంట. ఎక్కడికి? గ్రామపు చావడిలోనికి అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోతా ఉన్నారు. ఏం చేసినాడు? ఏం తప్పు చేసినాడండి పౌలు గారు?